ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ పడుకునే ముందు ఒక్కసారి నువ్వు నా ఈ పాదాలను ఒకసారి తాకి చూడు తల్లి. ఒక్క 5 నిమిషాల పాటు నా పాదాల వైపే కనుక నువ్వు చూడగలిగితే నిజంగా నీ జీవితంలో బాబా నాకు అద్భుతాన్ని చేశారు అని చెప్పి ఒక్కసారి అద్భుతం చూసినంత మాత్రాన నువ్వు దానికే చాలా సంతోషపడుతున్నావు. అలాంటి అద్భుతాలు అనేవి నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ జరగడానికి అవకాశం అనేది ఉంటుంది తల్లి అని చెప్పి బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనకు పంపిస్తున్నారండి. నిజంగా అండి, బాబా గుడికి వెళ్ళినప్పుడు ఇప్పుడంటే మనకి ఆన్లైన్లో వచ్చేసి బాబాగారి ఫొటోస్ చాలా వచ్చాయండి. కానీ అప్పటి రోజులలో నిజమైన బాబా పాదాలు కానీ బాబా ఫొటోస్ కానీ ఉన్నాయండి. ఒరిజినల్ ఫొటోస్ అని ఒరిజినల్ పాదాలన్నీ కూడా మనకి నెట్లో వస్తూ ఉన్నాయి. అంటే ఆ టైంలో బాబాగారు ఎలా ఉండేవారు, ఆయన పాదాలని నిజంగా తాకితే వాటికి చాలా వరకు కూడా శక్తి అండి. ఒరిజినల్ పాదాలకు ఉన్న శక్తి ఇంకా మిగతా వాటికి ఉండదు అని కూడా మనకి ఒక ఐదికంగా చెప్పబడుతుందండి. అందువల్ల మన షిరిడి వెళ్ళొస్తే కనుక మనకి ఎందుకు ఒక మంచి వైబ్రేషన్ అనేది మనకు కలుగుతుందని మనందరం అనుకుంటున్నామండి. నిజంగా ఆయన అక్కడ ఉన్నారు కాబట్టి, చాలా రోజులు అక్కడ జీవించారు కాబట్టి అక్కడికి వెళితే నిజంగా మనకి ఒక ఎక్కడ లేని శక్తి అనేది వస్తుంది. అనుకున్న విషయాలు జరుగుతాయి. మనకి ఏదైతే ఒక కోరికతో అక్కడికి వెళతామో అది ఖచ్చితంగా తీరుతుందండి. మన జీవితంలో ఎన్నో అద్భుతాలండి. షిరిడి వెళ్ళొస్తేనే మనకి ఇలాంటి అద్భుతాలు జరుగుతాయని అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు బాబాగారి ఒరిజినల్ ఫొటోస్ మనకి దొరుకుతాయండి. ఫోటో కానీ బాబాగారి పాదాలు కానీ అక్కడ దొరుకుతూ ఉంటాయి. నిజంగా బాబా అన్నట్టుగా, అమ్మ నేను ఫోటో రూపంలో ఎక్కడున్నా సరే నేను ఉన్నట్టుగానే అని అన్నారండి. అందువల్ల ఇవి ఇలాంటి ఫొటోస్ అన్నీ కూడా రావటానికి ముందుగా ఆ రోజుల్లో బాబాగారి ఈ పాదాలకి ఈ ఫోటోలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బాబా ఒక గోడకి ఆనుకొని నిజంగా ఇలాగా నుంచుంటారండి. ఆయన కాలు మీద కాలు ఇలా పెట్టుకొని ఆయన నుంచున్న ఈ పాదాలను కనుక మనం ఖచ్చితంగా చూడగలిగినా, ఒక్క నిమిషం తాకగలిగినా, మీరు ఈ ఫోటోలు ఇప్పుడు చూస్తున్నారనుకోండి, చూస్తున్నప్పుడే ఒక్కసారి ఆ పాదాలను తాకుతూ ఇప్పుడు చెప్పబోయే బాబాగారు చెప్పబోయే మాటలను ఒక 5 నిమిషాలు వినండి ఫ్రెండ్స్. నిజంగా మనకి లేని ఒక సంతోషం అనేది మనకు కలుగుతుందండి. నిజంగా అలాగే షిరిడి వెళ్ళిన ఒక భక్తురాలికి బాబాగారి ఈ పాదాల వల్ల ఎలాంటి అద్భుతం జరిగింది అనేది ఈరోజు వీడియోలో కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకి కూడా జీవితంలో మళ్ళీ మళ్ళీ అద్భుతాలు జరగాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకుందామండి. నిజంగా బాబాగారు చెప్పవచ్చే ఆ కథ ఏంటో చూద్దామండి. ఒక భక్తురాలండి నిజంగా షిరిడి వెళ్ళాలన్న ఆలోచన అనేది మనకి ఎన్నోసార్లు అనుకుంటూ ఉంటామండి. ఆలోచన ఉన్నా కూడా ఒక్కొక్కసారి మనకి జరగకపోవడం అనేది ఒక్కసారి ఏంటండి, నేను నా లైఫ్లో జరిగిన విషయం ఏంటి అని అంటే, షిరిడి వెళ్ళాలని 3 సంవత్సరాల నుంచి అనుకున్నానండి. 3 సంవత్సరాల తర్వాత షిరిడి వెళ్ళగలిగే భాగ్యాన్ని బాబా కల్పించారండి నాకు. ముందుగా నేను కూడా పెద్ద భక్తురాలిని ఏమీ కాదు కొత్తలో. ఆ తర్వాత ఎప్పుడైతే కనుక షిరిడి వెళ్ళొచ్చానో ఇంకప్పటి నుంచి కూడా అండి ఒక మంచి సేవ చేయాలని, మంచి మంచి మార్పులు జీవితంలో రావటం, ఇవన్నీ కూడా ఒక మంచి దారి అనేది బాబా చూపించడం, ఎన్నో రకాలుగా మంచి చేశారండి ఆయన. ఒకటి కాదు రెండు కాదు, నేను అన్ని అద్భుతాలు కూడా నేను మన ఫస్ట్ వీడియోస్ చూస్తే మన ఛానల్లో మీకే తెలుస్తుందండి. బాబా వెళ్ళినప్పుడు నిజంగా ఒక పీరియడ్స్ టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు పీరియడ్స్ రావటం, ఆ టైంలో కనుక మనం ఒకవేళ దర్శనానికి వెళితే మనం ఎలాంటి బాధలు పడ్డాం, ఫీవర్తో అవస్థ పడేవాళ్ళం, ఎన్ని రకాలుగా బాధలు బాబా టెస్ట్ పెడుతూ ఉంటారండి, మన పరీక్ష పెడుతూ ఉంటారు. అంత సాధారణంగా మనం షిరిడి వెళ్ళడం అనేది చాలా కష్టం. కానీ ఎన్ని కష్టాలు పెట్టినా కూడా మన ఆ దర్శన భాగ్యాన్ని మటుకు షిరిడి దాకా వెళ్ళాము అని అంటే మళ్ళీ తిరిగి రాలేము. కాబట్టి ఖచ్చితంగా అన్ని కష్టాలలో నుంచి కూడా బయటపడుతూ ఆ దర్శనాన్ని చూసుకొని బయటికి రాగలిగామండి. ఇంకా ఎప్పుడైతే ఆయన దర్శనానికి ఫస్ట్ టైం అండి, ఫస్ట్ 3 సార్లు కూడా ఆయన పరీక్షలు పెడుతూనే ఉంటారనమాట. ఆ తర్వాత తర్వాత మన నమ్మకాన్ని, మనకి ఉన్న ఓపికని చూసి బాబా ఇంకా అంతా మంచి చేస్తారండి. మన జీవితంలో ఒక్కొక్క ప్రాబ్లం వచ్చినా కూడా దానికి తర్వాత వెనకాలే పరిష్కారం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే ఈ భక్తురాలికి, కథలో చూడబోయే భక్తురాలికండి, నిజంగా అలాగ షిరిడి వెళ్ళాలని తనకి కూడా ఒక ఆశ అండి. ఇంకా తను అనుకోగానే తను కూడా షిరిడి వెళ్ళలేకపోయానని, నిజంగా అక్క మాకు నీ షిరిడి వెళ్ళాలని ప్రార్థన చేయండి అక్క, నేను నిజంగా ఈరోజు వెళ్ళాలి వెళ్ళాలని అనుకుంటూ ఉన్నాను, కానీ మా హస్బెండ్కి అంత నమ్మకం లేదు షిరిడి వెళ్ళటం వల్ల. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఏమండి ఇలాగ వెళ్ళి ఒక్కసారి వెళ్ళొద్దామని అనుకున్నప్పుడు ఏదో ఒక రకంగా ఆటంకం వస్తూ ఆగిపోతూ ఉన్నప్పుడు అనేవారండి ఆయన. మా హస్బెండ్ కూడా ఎగతాళి చేస్తూ మాట్లాడేవాళ్ళు, నిజంగా అక్కడికి వెళ్ళాలని ఉంటే కనుక మనం వెళ్ళగలుగుతాం, చూడు ఎలా ఆటంకాలు వస్తున్నాయో, వదిలేసి ఇంకా అక్కడికి మనం వెళ్ళలేము అని చెప్పేసి ఆయన కూడా నిరుత్సాహపడుతూ అలాగే ఆగిపోయేవాళ్ళండి. కానీ నాకు ఆ నమ్మకం అనేది ఉందండి, ఎప్పటికైనా బాబా మనల్ని పిలుస్తారు, నేను వెళ్ళి దర్శనం చేసుకోగలను అనే నమ్మకం నాకుంది అని. ఒకరోజు అట్లాగేనండి, బాబా ఎప్పుడూ కూడా భక్తులతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారండి. మనం ఎప్పుడైతే ఆయనతో మాట్లాడతామో, మనం ఎలా అయితే ట్రీట్ చేస్తామో, బాబాని ఎలా అయితే చూసుకుంటూ ఉంటామో అలాగే ఆయన కూడా మనల్ని చూసుకుంటూ ఉంటారండి. సచరిత్రలో చెప్పినట్టుగా బాబా భక్తులందరూ కూడా బాబాని ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉండేవాళ్ళండి. అందువల్ల ఆయన చెప్పారండి అప్పుడే, నన్ను ఎవరైతే ఎలా పిలుస్తారో నేను అలాగే పలుకుతాను అని. నన్ను తండ్రి అని పిలిచి ఎవరైనా గనక తండ్రి అని పిలిస్తే నేను కూడా చెప్పు తల్లి అని చెప్పి, చెప్పు బిడ్డ అని చెప్పి నన్ను పలుకుతాను. నన్ను మామయ్య అని పిలిచిన భక్తుడు ఉన్నాడండి బాబాగారికి.
అలాగే వచ్చేసి పూజారి గారు అని పిలిచేవాళ్ళు ఉన్నారు, సాయి అని పిలిచేవాళ్ళు ఉన్నారు. అలాగా భక్తుల విధానాలను బట్టి, భక్తుల భక్తిని బట్టి నేను కూడా వాళ్ళకి పలికేవాడిని అని. అలాగా మనం కూడా అండి బాబాతో ఎలా అయితే మాట్లాడాలి అని అనుకుంటున్నామో, ఎలా అయితే ఆయన చూసుకుంటున్నామో, అలాగే ఆయన కూడా మనకి కలలో కనిపించి సమాధానాలు చెబుతారండి. అలాగా ఆ భక్తురాలికి కలలో కనిపించి, అమ్మా నా దర్శన భాగ్యం రేపే నీకు కల్పిస్తాను అని. ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఒక కల అనేది తనకి నెరవేరిందని తనకి అప్పుడు తెలియలేదండి. దర్శన భాగ్యం కలుగుతుంది అని అంటే నిజంగా షిరిడి అనేది అన్న ఆశ అనేది అంత తొందరగా బాబా కల్పిస్తారని అనుకోలేదక్క నేను. ఇంకా ఎప్పుడైతే గనక షిరిడి ఇలాగ వెళ్ళాలి అని రాత్రి కల్లోకి వచ్చినప్పుడు నాకు అనిపించింది, ఫ్రెండ్స్ మూలంగా అందరూ కూడా కలిసి వెళుతున్నాము మేము, ఇలాగా మీరు కూడా వస్తారా అని చెప్పి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందక్క. ఇంకా అసలు ఫోన్ రావటం ఆలస్యం, వెళదాం వెళదాం అని చెప్పేసి హస్బెండ్ నేను కూడా ఇద్దరము కూడా కలిసి వెళ్ళామక్క. నిజంగా ఇలాంటి ఒక అవకాశం అనేది కలిగినందుకు నిజంగా చాలా పెద్ద ధన్యవాదం తెలియచేయాలక్క బాబా గారికి. అంతేకాకుండా ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బాబాని చూస్తే చాలని నేను అనుకున్నాను. అక్కడ జరిగిన అద్భుతం ఏంటి అని అంటే అండి, ఆ భక్తురాలికి బాబాగారి ఈ పాదాలండి. తను వెళ్ళి దర్శనం చేసుకుంది. ఎప్పుడు కూడా అండి అక్కడున్న ఒరిజినల్ ఫొటోస్ అన్నీ కూడా అక్కడ అమ్ముతూ ఉంటారండి షిరిడీలో. అలాంటి ఫొటోస్తో పాటు బాబాగారి విగ్రహాలు కానీ, చిన్న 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 విగ్రహాల దగ్గర నుంచి పెద్ద విగ్రహాల వరకు బాబాగారివి అమ్ముతూ ఉంటారు అక్కడ. వాటితో పాటు అలాగే తనకి ఇష్టమైన వస్తువులన్నీ కూడా అక్కడ కొనుక్కుందండి. కానీ ఈ పాదాలని ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ పాదాలని తను అక్కడ తీసుకోవడం మర్చిపోయిందండి. కానీ చూడండి ఫ్రెండ్స్, తనకి ఏదో ఒక ఆలోచన, ఏదో మర్చిపోయాను ఏదో మర్చిపోయాను అని చెప్పేసి తీసుకోవాలి తీసుకోవాలని అనుకున్నాను, మర్చిపోయాను అని. కానీ వెనక నుంచి ఒక ఆయన అండి, అమ్మ మీరు ఈ ఫోటో అక్కడ మర్చిపోయారమ్మా, మీ రూమ్లో ఈ ఫోటో మర్చిపోయారు అని చెప్పేసి వాళ్ళు ఉన్న రూమ్లో నుంచి ఈ ఫోటో అంటే బాబాగారి పాదాలండి ఇప్పుడు అక్కడి నుంచి ఒక ఆయన తీసుకురావడం అనేది జరిగిందండి. తనకి ఆశ్చర్యం అనిపించిందండి. ఏంటా ఈ ఫోటో నేను కొనలేదే, ఈ బాబాగారి పాదాలున్న ఫోటోని కొనలేదే, ఏదో మర్చిపోయాను, కొనాలని అనుకున్నాను కానీ కొనలేదే, ఇది ఎవరు తీసుకొచ్చారు, ఏంటి ఇలా ఇచ్చారు మనకి అని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేదండి. ఒక పిల్లవాడు రూమ్లోంచి పరిగెత్తుకుని వచ్చి, అమ్మ ఈ ఫోటో మర్చిపోయారు అని చెప్పి. నిజంగా ఇది చాలా పెద్ద అద్భుతం అని అనిపించింది అక్క నాకు. నిజంగా బాబానే నాకు ఈ పాదాలను తీసుకొచ్చి ఇచ్చినట్టు అనిపించింది అని ఎప్పుడైతే ఆ పాదాలను తను తాకిందో ఇంకప్పటి నుంచి తనలో ఏదో ఒక శక్తి అండి. ఎప్పుడూ కూడా ఒక మూడౌట్లోనే ఉంటూ ఏదైనా సరే చాలా నీరసంగా ఒకలాగా అనిపిస్తున్న నాకు నిజంగా ఈ బాబాగారి పాదాలను చూసిన తర్వాత అంత శక్తి బాబానే నాతో వస్తున్నట్టుగా అనిపించిందక్క. ఇంకా బాబాగారి ఫోటో ఈ పాదాలు నేను పెద్ద ఫ్రేమ్ చేసుకొని ఇంట్లో తగిలించుకున్నాను. ఎప్పుడు కూడా పొద్దున్నే లేవగానే ఈ పాదాలను చూస్తాను, ఆయనకి నమస్కారం చేసుకుంటూ ఉంటాను. ఇప్పటి వరకు కూడా నా జీవితంలో ఎలాంటి కష్టం అనేది లేదక్క. చిన్న చిన్న కష్టాలు వచ్చినా కూడా ఆయన మీద భారం వేసి వెళ్ళిపోతున్నాను, కానీ నాకు ఎలాంటి ఇబ్బంది అనేది లేదు అని తను మనకి తెలియచేసిందండి. ఇది అక్షరాల నిజమండి. ఇలాగే ఏ విషయంలో అయినా సరే మామూలుగా గుడికి వెళితేనే ఆయన మనకి ఏదైనా ఒక మనసులో అనుకుంటే అది జరిపిస్తారనమాట.
ఒక నిరాశ పరిచి పంపించనే పంపించరు. అటువంటిది షిరిడి వెళ్ళినప్పుడు కూడా అండి, ఎలాంటి భక్తులకైనా సరే మంచి తృప్తిగా ఆయన దర్శనాన్ని కల్పించి పంపిస్తూ ఉంటారనమాట. అలాగా మీరు కూడా ఇలాంటి పాదాలు కనుక మీకు బాబాగారి గుడి దగ్గర కనిపిస్తే నిజంగా మీరు ఇంటికి తెచ్చిపెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా అద్భుతం అండి. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ పాదాలను మీరు తాకుతూ నిద్రపోతే కనుక జీవితంలో మీరు ఇప్పుడు చూస్తున్న అద్భుతాలు అనేవి చాలా తక్కువ అండి. అలాంటి అద్భుతాలు మళ్ళీ మళ్ళీ కూడా మీ జీవితంలో జరిపించగలిగే శక్తి బాబా గారికి ఉంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.